వెంకటన్న వీడియో నా దగ్గర ఉన్నది, ఇప్పుడు మీ ముందు ప్లే చేపిస్తా. అక్రమాలు జరిగినాక దానికి రిజల్ట్ ఎట్లా ఇచ్చారు అనేది ఒక స్పష్టమైన హామీ కావాలి. అంటే నిజాయితీ జరిగితే మేము అడ్డుపడం, నిజాయితీ జరిగితే మేము అడ్డుపడం. ఎందుకంటే నిజాయితీగా జరిగితే ఇవ్వండి అర్హులకు సార్, ప్లీజ్ మా బాధ వినండి. మేము 2016లో వేసిన సార్ నేను ఎంఎస్సి ఓయూలో, అప్పటి నుంచి మేము కాంపిటేటివ్లు ఉన్నాం. మేము ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు ఇట్లా మేము బాధపడాలి?
గడ్డాలు మిసాలు తెల్లగా అయి పిల్లనిస్తాడు లేడు అసలు.
సంవత్సరాలు ఖర్చు చేసి ఇక మమ్మల్ని జాగలేరు అని చెప్పేసి మేము మిమ్మల్ని ఏరుకోరు తీసుకొచ్చుకున్నాం. స్వతహాగా నేను కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ సార్. మా రేగట్ట ఈ కాన్స్టిట్యున్సీ నల్గొండనే. నేను మా అమ్మ నాన్న వాళ్ళని కాకుండా మా అవ్వలని తాతలని అవ్వ మా బతుకులు ఆగమవుతున్నాయి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, నా స్వతహాగా నా జీతం నుంచి నీకు 500 1000 నీ మందులకు ఇస్తామని చెప్పేసి బతిలాడి కాలు పట్టుకొని ఈరోజు మిమ్మల్ని తీసుకొచ్చినాం. 64 మందిని ప్రభుత్వంలో పంపిన వాళ్ళకి ఒక్క mlc సీట్ను పంపడానికి మాకు పెద్ద సమస్య కాదు. కానీ మీరు ఈ mlc election వరకే మీరు వచ్చి ఇవాళ క్యాంపెయినింగ్ చేస్తారు. ఏప్రిల్ 1 నాడు గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తున్నారు, జూన్ 1 నాడు గ్రూప్ 3 ఇస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని తెలిసి కూడా మీరు ఎందుకు అట్లా మేనిఫెస్టో కమిటీ మీరు మెంబర్గా ఉన్నారు, ఎందుకు అట్లా తయారు చేసారు? మమ్మల్ని మభ్య పెట్టడానికైనా? ఇప్పుడు 3 పదుల వయసు వచ్చింది సార్, వీళ్ళందరికీ 30, 32 అట్లా వచ్చినాయి, అయినా కానీ ఇంతవరకు పెళ్ళిళ్ళు కాలేవు. అసలు ఈ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? గ్రూప్ 2 ఒక పోస్టులు పెంచాలనే ఉద్దేశంతో అంత ఫైట్ చేసినాం. అసలు మా బతుకులు ఎంతైనా ఒకటే, ఒక నిజాం తర్వాత నిజాం అంతటి కేసీఆర్ని దించేయాలని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చినాం. మాకు ఒకటి సార్, 100, 200, 300 పోస్టులు వద్దు. 2016 వచ్చింది గ్రూప్ 2 నోటిఫికేషన్, మళ్ళీ ఇప్పుడు వచ్చింది, మాకు రెట్టింపు చేయండి ప్రమోషన్లు. ఇప్పుడు ఆయన కేసీఆర్, మా పేరు కృష్ణ సార్.
మీ పేరేంటి బాబు? ఓకే, మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 2 ఇంక్రీజ్ చేయాలి, ఇంక్రీజ్ చేయాలి కదా,
గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి సార్. గవర్నమెంట్ చేంజ్ అయ్యిందే వీటి వల్ల.
ఇంక్రీజ్ చేయాలి కదా.
ఇంకా నెక్స్ట్
ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కొట్లాడి మామూలు కొట్లాడతారు. ప్రతి ఒక్క అసలు కాంగ్రెస్ పార్టీలకి ఈ క్యాండిడేట్ అనే క్యాండిడేట్ కాకుండా కూడా ఆ ముఖం చూసి కూడా కాకుండా ఆ పార్టీని బొందబెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక్కని వల్ల రాలే. అందరు కష్టపడితే ప్రతి ఒక్కరు కష్టపడితే వచ్చింది. కానీ నేనేమంటున్నా అంటే ఇవాళ ఎలక్షన్ కోడ్ అంటున్నారు కదా, గ్రూప్ 2 పోస్ట్ విషయంలో పెంచుతాం అదని చెప్పేసి అని బల్మూరి వెంకట్ మన చెప్పిండు, మీరు చెప్పారు, అందరు చెప్పారు. ఒక సీఎం అటు గెలిచినప్పుడు సీఎం సార్ అన్నాడు చిక్కడపల్లి లైబ్రరీ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తానని చెప్పేసి అన్నారు. మరి మేము లేనప్పుడు మీరు ఎక్కడ సార్ వచ్చి ప్రకటన చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు.
మీరు ఇక్కడనే స్పష్టమైన హామీ ఇవ్వాలి సార్ మాకు.
ఫస్ట్ ఇవ్వండి, బరాబర్ చెప్తున్నాం.
ఎందుకంటే
పోస్టులు ఎన్ని పెంచుతారు, ఎప్పుడు పెడతారు ఎగ్జామ్, బరాబర్ చెప్పాలి. వాడు అదే చేసిండని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే చేస్తే ఏం తేడా ఉంది?
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులకు ముఖ్య గమనిక. ఈ నెల 27వ తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ mlc ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అశోక్ సార్కు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. అశోక్ సార్ సీరియల్ నెంబర్ 18ని గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్న అశోక్ సార్కు మద్దతు ఇవ్వండి. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం అశోక్ సార్ పోరాటానికి బాసటగా నిలవండి. పట్టభద్రులు తప్పకుండా అశోక్ సార్ సీరియల్ నెంబర్ 18కి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయాలని కోరుతున్నాం. Vote for Ashok sir, vote for graduates future, vote for better education, vote for better job opportunities. Ashok sir serial number 18.